ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల ధ్యాన వాక్యము ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం. దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. దేవుడు సృష్టి ఆరంభములో ఆది మానవులైన ఆదాము అవ్వలను తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేసినప్పుడు వారిని కూడా ఆశీర్వదించెను, అభివృద్ధి పొందమని సెలవిచ్చెను. కాలగమనాన దేవునికి అవిధేయులైన వారి సంతానము దేవుని యొక్క ఉగ్రతకు లోనై జలప్రళయములో కొట్టుకొని పోయెను. ఆ తదుపరి విధేయులైన ఒకే ఒక్క కుటుంబము నోవహు కుటుంబము ద్వారా దేవుడు మరలా రెండవసారి ఈ సృష్టిని ఆశీర్వదించెను, విస్తరింపచేసెను. తొమ్మిది ఏడో వచనంలో కూడా అంటూ ఉన్నారు కదా, మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను. దేవుని యొక్క ఆశీర్వాదము ఒక వ్యక్తి దగ్గర ఆగిపోలేదు. అది ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి అలా విస్తరిస్తూనే ఉంది. అయితే మీరు ఆలోచన చేసుకుంటూ ఉండి ఉండవచ్చు, మాకు సంతానము లేదు కదా, మేము ఎలా ఏ రీతిగా మేము ఫలించగలము, మా కుటుంబము అభివృద్ధి చెందుతుంది, మా వంశము నిలబడుతుంది అని ఎంతోమంది నేటికి కూడా సంతానము లేనివారు దేవుని రాజ్యములో ప్రవేశించలేమని, దేవుని ఆశీర్వాదము మాకు లేదని ఎంతగానో విలపిస్తూ ఉన్నారు. అయితే మనము తెలుసుకోవలసిన ప్రాముఖ్యమైన సంగతి యెషయా యాభై ఒకటవ అధ్యాయము రెండవ వచనం. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతని పిలిచి తిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగునట్లు చేసి తిని. ఎంత గొప్ప ఆశీర్వాదము కదా! ఒంటరిగా ఉన్నవారిని, బ్యారన్ అంటే పిల్లలు లేకుండా గొడ్రాలుగా ఎంచబడిన వారిని దేవుడు పిలిచి వారి పట్ల తన చిత్తాన్ని, తన ఆలోచనను తెలియపరచెను. అలాగే వారిలో ఒకరిగా మీరు కూడా ఉన్నట్లయితే ఇదిగో ఆ ఆశీర్వాదము మీకు కూడా వర్తిస్తుంది. కాబట్టి ఎవరు కూడా నిరాశ చెందవద్దు, మాకు బిడ్డలు లేరే అని దిగులు చెందవద్దు. దేవుని యొక్క ఆశీర్వాదము అందరికీ కూడా ఒకే విధముగా ఉంటుంది. కాబట్టి విశ్వాసముతో మీరు ఈ ఆశీర్వాదాన్ని సొంతం చేసుకోండి. మీ గర్భఫలమును దేవుడు బహుగా దీవిస్తారు. ఏమీ లేని దానిలో నుండి సమస్తమును చేసిన మన దేవుడు మరి మన జీవితాలలో బలహీనతను బలపరచరా? ఎందుకంటే ఆయనే సార్వభౌముడు, సర్వశక్తిమంతుడు. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని హస్తాలకు మనల్ని సమర్పి సమర్పించుకుందాం. అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకొని అనేకులకు దేవుని యొక్క ఆశీర్వాదానికి కారకులుగా మనము నడిపిద్దాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ కుటుంబాలను సంతాన సాఫల్యతతో, సమృద్ధితో అభివృద్ధి చెందించునుగాక. ఆమేన్.